Praise the Lord. I hope you're all good by God's grace. ఈరోజు దేవుని వాక్యం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానండి. సామెతలు 28:13. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు గాని వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఒకరోజు ఒక పెద్దయిన తన పని ముగించుకొని వెళ్ళబోయే ముందు తన యజమాని దగ్గరకు వెళ్ళి, అయ్యా, ఈ నెల జీతము నాకు ఇప్పించండి, మా అబ్బాయి కాలేజ్ ఫీజు చెల్లించకపోతే వాడి భవిష్యత్తు నాశనమైపోతుంది కనుక ఒక 1000 రూపాయలైనా దయచేయండి అని అడిగాడు. ఆ యజమాని 1000 రూపాయల నోటు ఇవ్వగా బహు సంతోషపడుతూ తన కుమారుని భవిష్యత్తు గురించి కలలు కంటూ ఇంటికి బయలుదేరాడు. దగ్గరలో జరుగుతున్న సువార్త కూడికకు వెళ్ళి వాక్యము విని ఇంటికి వెళ్దామని తలంచి ఆ గ్రౌండ్ దగ్గరకు వెళ్ళాడు. అనుకోని రీతిగా తాను దాచిపెట్టుకున్న 1000 రూపాయలు పోగొట్టుకొని బహుచింతాక్రాంతుడై ఆ గ్రౌండ్ అంతా వెతుకుతూ ఉన్నాడు. అదే సమయంలో ఆ 1000 రూపాయలు దొరికిన వారు 1000 రూపాయలు తీసుకొని వెళ్ళి వాక్య పరిచర్య చేస్తున్న సేవకునికి ఇచ్చారు. ఈలోగా ఆ సేవకుడు తన ప్రసంగాన్ని ఈ విధంగా ప్రారంభించాడు. నా దగ్గర ఎవరో పోగొట్టుకున్న 1000 రూపాయలు ఉన్నాయి. ఎవరు పోగొట్టుకున్నారో వారు నా దగ్గరకు వచ్చి తీసుకోవచ్చు అన్నాడు. ఆ మాట విన్న ఆ పెద్దయిన పరుగు పరుగున స్టేజ్ దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు ఆ 1000 రూపాయలు నీవేనా అని ఆ నోటును చూపిస్తూ అడిగాడు ఈ సేవకుడు. అయ్యా, ఆ 1000 రూపాయలు నావే, నావే, అవి నాకు ఎంతో అవసరం అని చెప్పాడు. అందుకు ఆ సేవకుడు కొత్తగా ఉన్న ఆ 1000 రూపాయలు బాగా నలిపిన తరువాత నలుపబడిన ఆ 1000 రూపాయల నోటు చూపిస్తూ, ఇప్పుడు నీకు ఈ నోటు కావాలా అని అడిగాడు. అందుకు ఆ పెద్ద ఆయన, అయ్యా, మీరు నలిపి వేసినా పర్వాలేదు కానీ నా నోటు నాకు ఇవ్వండి అని బ్రతిమిలాడాడు. అందుకు ఆ ప్రసంగికుడు ఆ నోటును నలపడమే కాక దాన్ని నేల మీద పడేసి తన బూటు కాలుతో త్రొక్కి దానిని తీసి, ఇలా అయిపోయినా నీకు కావాలా అని ప్రశ్నించగా ఆ పెద్ద ఆయన, అయ్యా, మీరు నలిపినా నేల మీద పడేసి తొక్కినా నా నోటు విలువ ఏమాత్రం తగ్గిపోదు, కాబట్టి నాది నాకు ఇప్పించండి అని బ్రతిమిలాడి ఆ నోటును తీసుకొని సంతోషంగా వెళ్ళాడు. ఆ రోజు ఆ సేవకుడు ఆ సంఘటన ఆధారంగా చేసుకొని ఒక శ్రేష్టమైన సత్యాన్ని అక్కడ వచ్చిన ప్రజలకు బోధించాడు. అదేంటంటే, ఆ నోటును ఎంతగా నలిపినా చింపివేసినా దాని విలువ మాత్రం ఒక పైసా కూడా తగ్గలేదు. అది ఏమైనప్పటికీ 1000 రూపాయలే. అలాగే దేవుని చేతుల్లో ఎంతో విలువైన మనల్ని, మన జీవితాన్ని సాతాను ఎంతగా నలిపివేసినా, విలువైన భవిష్యత్తును నేలపాలు చేసినా దేవుని దృష్టిలో నీకున్న విలువ ఏమాత్రం తగ్గదు. ఒకవేళ నువ్వు ఎదుర్కొన్న పరిస్థితులను బట్టి, పొందుకున్న పరాజయాలను బట్టి, చేసిన పాపములను బట్టి నువ్వు కృంగిపోయి నేనింక పనికి రాను, నా జీవితం వేస్ట్, దేవుడు నన్ను ఇంకా చేరదీయడు, నన్ను వాడుకోలేడు అని నిన్ను నీవే నిందించుకుంటూ ఉండి ఉండవచ్చు. కానీ మనం ఇంకను పాపులమై ఉండగా, శాపగ్రస్త జీవితాన్ని గడుపుతూ ఉండగా, ఘోర పాపివని తెలిసి కూడా నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు నువ్వు పశ్చాత్తాపపడి బ్రతుకును దిద్దుకుంటానంటే చేరదీయడా?
నువ్వు పాడు చేసుకున్న విలువైన జీవితాన్ని నీకు అందించి బంగారు భవిష్యత్తును ఇవ్వలేడా? అవును కదండి, 1000 రూపాయల నోట్ని నువ్వు నలిపివేసినా, కింద పడేసి తొక్కినా దాని విలువ ఏ మాత్రం తగ్గదు. అలాగే ఈరోజు వాక్యం వింటున్న మీరు కూడా దేవునికి ఎంతో విలువైన వారు అనే విషయాన్ని గ్రహించండి. ఈరోజు వాక్యం వింటున్న మీ జీవితాన్ని సాతానుగాడు ఎంత నలిపివేసినా, చిదిపేసినా, విలువైన భవిష్యత్తులను నేలపాలు చేసినా దేవుని దృష్టిలో మీకు ఇంకా విలువ ఉంది, మీ విలువ ఏ మాత్రం తగ్గలేదు అనే విషయాన్ని గ్రహించండి. ఈరోజు వాక్యం వింటున్న మీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నా, ఎన్ని పరాజయాలు ఎదుర్కొన్నా, మీ పాపములను బట్టి మీరు కృంగిపోతున్నా, నీవు దేవుడి దగ్గరికి వచ్చి పశ్చాత్తాపపడి క్షమాపణ అడగటానికి సిద్ధపడితే దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు, దీవిస్తారు అనే విషయాన్ని గ్రహించండి. అంతేగాని నేను చాలా పాపిని కదా, ఇంత పాపినైన నన్ను దేవుడు క్షమిస్తాడా అని దేవుడికి మీరు దూరంగా ఉంటే దేవుడికి ఎప్పుడు దగ్గర కాలేరు అనే విషయాన్ని గ్రహించండి. ఎందుకంటే బైబిల్ వాక్యం ఇలాగా చెప్పుచున్నది, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందుతాడు. నువ్వు ఎలాంటి పాపివైనా, ఎలాంటి తప్పులు చేసినా వాటిని మీరు గ్రహించి దేవుని దగ్గరికి వచ్చి పశ్చాత్తాపపడి క్షమాపణ అడిగినప్పుడు దేవుడు వాటిని తప్పకుండా క్షమిస్తాడు. కానీ వాటిని కప్పుకొని వాటిని దాచిపెడితే మాత్రం దేవుడు ఎప్పటికీ మిమ్మల్ని క్షమించడు, మీరు వర్ధిల్లరు, దీవించబడరు అనే విషయాన్ని గ్రహించండి. కాబట్టి తిరిగి మళ్ళీ దేవుడి దగ్గరకు రావటానికి ఏ మాత్రం ఆలోచించకండి. ఎందుకంటే మనం పాపులమై ఉన్నప్పుడే దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు. అలాంటిది నీవు పశ్చాత్తాపపడి క్షమాపణ అడిగితే మిమ్మల్ని దేవుడు ఎందుకు క్షమించరు అనే విషయాన్ని ఒకసారి ఆలోచించండి. ఈరోజు వాక్యం వింటున్న మీరు వర్ధిల్లి దీవించబడి అనేక మందికి దీవెనకరంగా ఉండులాగున మీ పాపములు ఒప్పుకొని క్షమాపణ పొందుకొని ఈ నూతన సంవత్సరంలో నూతన పరచబడిన జీవితాన్ని పొందుకొని ఒక నూతన వ్యక్తిగా, దేవునికి ఇష్టమైన వ్యక్తులుగా ఉండాలని, దేవుడు నీ కొరకు దాచి ఉన్న గొప్ప జీవితాన్ని మీరు పొందుకోవాలని దేవుడు ఆశపడుతున్నారు. ఈ వాక్యం ద్వారా ఈరోజు మీతో మాట్లాడుతున్నారు అనే విషయాన్ని గ్రహించండి. దేవుడి దగ్గర మీకు ఇంకా విలువ ఉంది అనే విషయాన్ని గ్రహించండి. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అనే విషయాన్ని గుర్తించండి. తప్పకుండా దేవుడి దగ్గరికి మీరు తిరిగి వస్తే తప్పిపోయిన కుమారుణ్ణి ఎలాగైతే క్షమించారో ఆ తండ్రి, మన పరలోకపు తండ్రి కూడా తప్పిపోయిన మిమ్మలను తిరిగి వస్తే అలానే చేదరిస్తారు అనే విషయాన్ని గ్రహించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకమున్న మా తండ్రి, ఈరోజు వాక్యం వింటున్న మీ బిడ్డల్లో ఎవరైతే పాపం చేస్తూ పాపాన్ని ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి పశ్చాత్తాపపడి మీ దగ్గరికి వచ్చి క్షమాపణ పొందాలని ఆశపడుతున్నారు, ఇప్పుడే మీ బిడ్డలను దర్శించమని, దయతో క్షమించి దీవించమని, నూతన పరచమని, నూతనమైన వ్యక్తిగా జీవించుటకు అవకాశాన్ని ఇవ్వమని, దుష్టుడు బారి నుంచి విడిపించమని, గొప్ప విడుదలను అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. సమస్త మహిమ ప్రభువైన యేసుక్రీస్తునకే కలుగును గాక. ఆమేన్. God bless you all.